మీడియా మొఘల్ రామోజీకి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోదీ, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, టీడీపీ అధినేత చంద్రబాబు, పవన్ కళ్యాణ్, రేవంత్ రెడ్డి ఘన నివాళులు. ఆదివారం రామోజీ ఫిల్మ్ సిటీలో రామోజీరావు పార్థివ దేహానికి అధికార లాంఛనాలతో అంత్యక్రియలు. లోక్సభలో కాంగ్రెస్ ఫ్లోర్ లీడర్గా రాహుల్ గాంధీ, కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ నిర్ణయం. ఆదివారం భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య టీ20 మ్యాచ్, క్రికెట్ అభిమానుల్లో ఉత్సాహం. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలకు సిద్ధం, కేంద్ర ప్రధాన ఎన్నికల కమిషనర్. రామోజీకి నివాళిగా ఆదివారం సినిమా షూటింగ్లు బంద్. డెన్మార్క్ ప్రధాని మెటే ఫ్రైడ్రిక్షన్ పై దుండగుడు దాడి. రామోజీరావుకు నివాళిగా 2 రోజుల పాటు సంతాప దినాలు, ఏపీ ప్రభుత్వం. నీట్ అక్రమాలపై కేంద్ర విద్యాశాఖ కీలక నిర్ణయం. అనుమానం ఉన్న 1500 మంది విద్యార్థులు గ్రేస్ మార్కులు సమీక్ష. యూపీఐ రూల్స్ మార్చిన రిజర్వ్ బ్యాంక్, బ్యాలెన్స్ను ఆటోఫిల్కు అవకాశం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.